గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సత్యము శాంతము సంచరిస్తున్న ఈ పుణ్యభూమిలో ఇప్పుడు క్షుద్రశక్తి సంచరించటం ప్రారంభించింది. ఆ దుష్టశక్తిని అంతం చేయగల ఒకే ఆయుధం ప్రేమ. లోకంలో ఒకే మతంగా ప్రేమ మతం ఆవిర్భవించాలి. దానికి మన ఆశ్రమమే ఒక జన్మస్థలం కావాలి. తరువాత ఒక ముఖ్యమైన విషయం, దుష్టశక్తిని ఎదిరించడానికి ఒక దైవశక్తి ఉద్భవించబోతోంది. అది ఎక్కడ, ఎప్పుడు ఉద్భవించబోయేది నేను గణించబోతున్నాను. మీరందరూ వెళ్ళిరండి.
గర్భసంచిలో పిండం త్రిశూల రూపంలో ఉంది. అదే అర్థం కావడం లేదు.
నా గణితం సరిపోయింది. దైవశక్తి రూపుదిద్దుకుంది.
ప్రిన్స్, ప్రిన్స్, అమ్మవారికి ఎందుకు అగ్నితో అభిషేకం చేశారు?
40 పౌర్ణములు అగ్నాభిషేకం చేయాలి. ఆ తర్వాత ఆ విగ్రహాన్ని ఒక స్త్రీ చేత్తో జల సమాధి చేయాలి.
ఆ పని చేస్తే
అమ్మవారి శక్తి పోతుంది. ఈ అసురేశ్వరుడికి అపూర్వ శక్తి వస్తుంది. అప్పుడు ఈ లోకాన్ని శాసించేది క్షుద్ర శక్తే, నా శక్తే.
మీరు ఎలా అంటున్నారు, కానీ ఓ స్వామివారు ప్రేమ మతాన్ని సృష్టించి దుష్ట శక్తుల్ని నాశనం చేస్తాట.
అలాగా? అయితే మంత్రపు తీగ అవసరం వచ్చింది. నేనే తీసుకెళ్తాను.
ఆగు, దగ్గర రారా.
ఆగు,
రారా అంటే
ఏంటి కనబడ్డలే పూల తొట్లు?
ఏం తీసుకెళ్తున్నావురా? లేదు, ఏదో స్మగ్లింగ్ చేస్తున్నావు. పూల తోటలో గంజా తీసుకెళ్తున్నావా?
<laughs> తమ్ముళ్ళు ఇలా రండి. ఇదిగోండి.
ఎందుకండి ఈ పూల తొట్టి?
ప్రేమ మతం ఉద్భవించాలని ఆశపడుతున్న స్వాముల వారికి కాదు, స్వాముల వారి శిష్యుణ్ణి తీసుకోండి.
మీరెవరు? తీసుకో.
Prince,
Welcome.
Thank you.
Prince ఎదురుగా వచ్చి కనిపించవచ్చుగా.
ఒక గుడ్ న్యూస్. ప్రేమ మతం వాగుతున్న స్వాముల వారు క్లోజ్. ఒక బ్యాడ్ న్యూస్. ఈ అసురేశ్వరుని అంతం చేసే శక్తి ఉద్భవించింది.
ప్రిన్స్, క్షుద్ర శక్తులకు నాయకుడు మీరు. మిమ్మల్ని అంతం చేసే శక్తి ఏమిటది?
మేడం, మీ అమ్మాయి గర్భవతి అన్నది కన్ఫర్మ్ అయింది, కానీ కొంచెం కాంప్లికేట్ అయ్యేలా ఉంది.
Doctor,
You don't worry. దేవుడి మీద నమ్మకం ఉంటే గుడికెళ్ళి మొక్కోండి, అంతా మంచే జరుగుతుంది.
సావిత్రి, ఇదిగో వెళ్ళి వేపాకులు కట్టురా అమ్మా.
ఎందుకమ్మా?
పోలేరమ్మకు ఈ వేపాకులంటే చాలా ఇష్టం. నీకు సక్రమంగా బిడ్డ పుట్టాలని నేనే మొక్కుకున్నాను. వెళ్ళి వేపాకులు కట్టురా అమ్మా.
అమ్మా, ఏమిటి నీ చాదస్తాం? అడిగి మనుషులా వేపాకులు కట్టుకుని రమ్మంటావేమిటి? పైగా నేను గర్భవతిని కూడా, నా మానం పోతుంది. వేపాకులతో వేపాకులు.
అయ్యో, అలా మాట్లాడకమ్మా. ఈ వేపాకుల్ని తిడితే ఆ అమ్మవారిని తిట్టిన దాంతో సమానం.
అయ్యో, మూర్ఖంగా ప్రవర్తిస్తావేంటి?
సావిత్రి, అదృష్టం బాగుందమ్మా, ఆ తల్లే నిన్ను కాపాడింది.
ఇప్పుడు అర్థమైందా? ఏ వేపాకులు కట్టుకుంటే నీ మానం పోతుందని అన్నావో అవే వేపాకులు ఇప్పుడు నీ మానాన్ని కాపాడాయి. వేప మండలాన్ని ఆకులే కదా అనుకున్నావు. ఆ విగ్రహంలో ఉండే చల్లని తల్లి ఈ వేపాకుల్లోనూ ఉంది. వేపాకులు వేదన మాత్రమే తీర్చవు, విధినే మారుస్తాయి. నన్ను క్షమించండి, చెట్టుకున్న వేపాకు పోలేరమ్మ మెళ్ళ ఉన్న మాలని తెలియక మాట్లాడాను. అవును, మీరు? నేనా? ఎప్పుడూ ఇక్కడే ఉండేదాన్ని. అమ్మా, గర్భగుడిలో ఉన్న నువ్వే నా గర్భంలో ఉన్న బిడ్డను కాపాడాలి. నా బిడ్డ సక్రమంగా పుట్టాలి. ప్రతి స్త్రీకి అన్నిటికంటే ఏది ముఖ్యమో ఆ మాంగళ్యాన్ని నీ హుండీలో కానుక వేస్తాను. ఇది నిజం, నిజం, నిజం. ఏమండి?
ఏం సావిత్రి?
ఏమండి, అలా చూడండి మన పాప దగ్గర. అయ్యో అదండి పావు చప్పుడు పాప.
సావిత్రి, ఏంటి ఆశ్చర్యం? ఓ పాము వచ్చి మన పాప మళ్ళీ ఎందుకు వేపమాల వేసింది?
అదే అర్థం కావట్లేదండి. అది ఈ హారం తీసేసి వేపమాల వేసింది. ఏమండి, మన పాపకి ఏదైనా?
చచ్చ, నువ్వు అనవసరంగా భయపడకు, మన పాపకి ఏం కాదు.
ఎలా ఉంది?
ఏమిటండి ఇది? మంచి బొమ్మ తీసుకురమ్మంటే కపాలం ఉన్న బొమ్మ తీసుకొచ్చారు. ఇలాంటి బొమ్మలు సెంటిమెంట్ గా ఇంట్లో ఉంచుకోకూడదండి.
ఏంటే నువ్వు బొమ్మల్లో కూడా సెంటిమెంట్ చూస్తున్నావు? ఏదో డిఫరెంట్ గా ఉంది కదా అని కొనుక్కొచ్చాను, దానికి వంకలు పెడుతూ. ఎవరో బుడబుక్కలాడు వచ్చినట్టున్నాడు, వెళ్ళి చూడు.
ఇల్లు వెతుకుని వచ్చాడు, ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తాను, పాపం తీసుకోండి. నాన్న దగ్గరికి వెళ్ళమా?
రండి మేడం. అలా కూర్చోండి కూర్చోండి కూర్చోండి. చూడు చూడు చూడు.